అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి చావు దెబ్బ రోడ్డున పడబోతున్నారు. ఈ చిన్న పని చేసి తప్పించుకోండి. కుంభరాశి జాతకులకు ప్రస్తుతం గ్రహాలు అనుకూలంగా లేవు. ఏల్నాటి శని ప్రభావం మీపై ఎక్కువగా ఉంది. ముఖ్య గ్రహాల స్థానాల వల్ల కుంభరాశి జాతకులు వివాదాలు, గొడవలు, చిరాకులు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. కాబట్టి మన ఛానల్ ద్వారా మీకు మేము జ్యోతిష్యులు చెప్పబోతున్న దాని ప్రకారం ముందుగానే ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది అందిస్తున్నాం. కాబట్టి కుంభరాశి వారు ప్రశాంతంగా ఉండాలని సూచించబడుతోంది. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని. అలాగే ప్రజెంట్ మీరు పనిచేసే చోట తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీతో వర్క్ చేసే వ్యక్తులు మిమ్మల్ని వ్యతిరేకించవచ్చు. భాగస్వామ్యంతో పనిచేసే వారికి విభేదాలు వస్తాయి. దీని కారణంగా వ్యాపారంలో పరిస్థితి మరింత దిగజారేటటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితిలో తిరోగమనం ఉంటుంది. ఈ మాసంలో వ్యాపారంలో పెద్దగా రిస్క్ తీసుకోకుండా ఉండడం మంచిది. లేదంటే నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. మరి కుంభరాశి వారికి చావు దెబ్బ పడి రోడ్డున పడేటటువంటి పరిస్థితులు ఎలా రాబోతున్నాయి, మరి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా మధ్యస్థ ఫలితాలనేవి ఉండబోతున్నాయి. ఆరోగ్యం కోసం కుంభరాశి జాతకులు విపరీతంగా డబ్బుని ఖర్చు చేసేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే శని భగవానుడు కుంభరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఇవ్వనున్నాడు. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న ఉద్యోగాలకు మరికొన్ని సమస్యలు వచ్చి చేరుతాయి. కష్టపడితేనే మంచి ఫలితాలు లభిస్తాయి. కుటుంబ జీవితం తగాదాలతో, సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకుండా చేస్తుంది. ఈ రాశి వారిపై శని ప్రభావం ఉండటం వల్ల ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు కొరత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. వ్యాపార పరిశ్రమలలో సౌకర్య పరిస్థితి అనేది ఉంటుంది. శని సంచారం కుంభరాశిలోనే జరుగుతుంది. ఈ ఏడాది మొత్తం ఈ రాశిలోనే సంచరించడం ద్వారా మీకు అనేక ఇబ్బందులు కలుగుతాయి. వివాదాలు చుట్టుముడతాయి. ఎవరితోనైనా మాట్లాడటంలో సమస్యలుండే వారికి దూరంగా ఉండటమే మంచిది. ఆఫీసులో సహోద్యోగులతో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సహోద్యోగులు మీకు ప్రతికూల పరిస్థితుల్ని కలిగించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగం చేసే కార్యాలయంలో అత్యంత జాగ్రత్తగా ఉండటం అవసరం. కుంభరాశి వారు ఈ సమయంలో మీరు మీ కెరియర్, ఆర్థిక సంబంధమైన అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. మీరు ఎప్పటికప్పుడు తీర్చేద్దామనుకున్న అప్పులు ఇంకా పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా లోన్ తీసుకుని మీకున్నటువంటి అప్పుల భారాల నుంచి బయటకు రావాలి అనుకునేటటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మీ ఆరోగ్య విషయంలో కూడా ఇక అనుకోనటువంటి అనారోగ్య పరిస్థితులు ఎదురుకాబోతూ ఉన్నాయి.
దీర్ఘకాలంగా ఉన్నటువంటి వ్యాధులకు తోడు అనుకోని రీతిగా వచ్చిన ఈ అనారోగ్యం నుంచి బయటపడటానికి మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగులు, చిర చిల్లర వ్యాపారులకు ఎదురు దెబ్బలు తగలబోతున్నాయి. మీరెంత దాయాలనుకున్నా డబ్బుని ఆదా చేయలేరు. మీరు పనిచేసే ఆఫీసులో కొత్త సమస్యలు వస్తాయి. శని భగవానుడు మీ రాశిలో ఉండడం వల్ల సమస్యలు పెరుగుతాయి. మీరు మీ వైవాహిక జీవితంలో అడ్డంకులను ఎదుర్కోవచ్చు. మీ తండ్రితో మీ సంబంధం బలహీనపడొచ్చు. మీరు చేసే పనిలో అడ్డంకులను ఎదుర్కొంటారు. వ్యాపారులు భారీగా నష్టపోయే అవకాశం ఉంది. మీ కెరియర్ మార్గంలో అనేక అడ్డంకుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు చట్టపరమైన కార్యకలాపాలలో పాల్గొంటారు. పెట్టుబడులు పెట్టేవారు ఆలోచించి పెట్టడం చాలా మంచిది. ఇకపోతే కుంభరాశి జాతకులకు ప్రజెంట్ కాస్త ఆర్థిక పరంగా ఒడిదుడుకులు అనేవి ఎదురయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏల్నాటి శని యొక్క ప్రభావం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఇదే సమయంలో అప్పుల బాధలు మిమ్మల్ని మరింత వేధిస్తాయి. జ్యోతిష్య నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే, ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఎంత ఆచితూచి అడుగు వేస్తే అంత మంచిది అని చెప్పి చెప్తున్నారు. కొత్త కొత్త పెట్టుబడుల జోలికి వెళ్లకుండా పెట్టిన పెట్టుబడుల నుంచి వచ్చేటటువంటి డబ్బుని జాగ్రత్త చేసుకుంటూ ఉండడం ద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండగలుగుతారు. వర్తక వ్యాపారాల్లో అనుకున్న ఫలితాలు సాధించడం చాలా కష్టంగా గోచరిస్తోంది. డబ్బు నష్టపోవడం అనేది జరుగుతుంది. బిజినెస్ లో మీకు లాస్ వచ్చేటటువంటి పరిస్థితులున్నాయి. అన్నింటా కూడా నష్టం తప్ప లాభం అనేది కనిపించక మీరు మానసిక పరిస్థితి చాలా చాలా ఆందోళనకరంగా మారుతుంది. వ్యాపారంలో మీరు డేర్ చేసి పెట్టుబడి పెడదామని ఫిక్స్ అయ్యారంటే కష్టాలు నష్టాలు మిమ్మల్ని చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో మీరు చాలా ఇబ్బంది పడతారు. మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా రెండు వేల ఇరవై ఐదు వరకు పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఎందుకంటే మీ రాశిపై శనిగ్రహ ప్రభావం అనేది వచ్చే ఏడాది వరకు ఉంటుంది. కాబట్టి కుంభరాశి వ్యక్తులు మీరు కాస్త ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి. కాదు అని పెడితే నష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడడం ఖచ్చితంగా జరుగుతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో చనిపోదామనే స్టేజ్ దాకా వెళ్తారు. కాబట్టి మీ కుటుంబ సభ్యుల అండతో చావు దెబ్బ నుంచి అయితే బయటపడగలుగుతారు. ఆర్థికంగా మాత్రం చాలా నలిగిపోతారు. దాంతో మీరు రోడ్డున పడతారు. మరి ఈ సమయంలో మీరు ఇలాంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడటానికి మానసిక స్థైర్యం అనేది చాలా అవసరం. మీరు మానసికంగా ఎంత ధైర్యంగా స్థైర్యంగా ఉంటే అంతవరకు కూడా మీరు మీ మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతామని మనస్ఫూర్తిగా మీరు నమ్మగలిగితే, మానసికంగా ధైర్యాన్ని పొందుకోగలిగితే ఈ కష్టాలన్నింటినీ మీరు దాటుకోగలుగుతారు. మనిషి జీవితంలో ఈ కష్టాలనేవి సహజం. కుంభరాశి వారికనే కాదు, ఏ రాశి వారైనా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి పీరియడ్ అనేది ప్రతి లైఫ్లోనూ ఉంటుంది. కానీ దాటుకోగలిగితేనే వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతారు. ఏమాత్రం కృంగిపోయినా, ఏమాత్రం మిమ్మల్ని మీరు బలహీనపరుచుకున్నా మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి.
మరి అలాంటి కుంభరాశి వారు ఒక చిన్న పరిహారం చేస్తే అప్పులు తీరిపోతాయి. మీరు ఆర్థిక సమస్యలు, అన్ని రకాల డబ్బు సమస్యల నుంచి త్వరలోనే బయటపడతారు. మరి ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వ్యక్తులు అమావాస్య రోజు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకున్న అప్పుల నుంచి త్వరలోనే బయటపడతారు. అయితే అమావాస్య రోజున సాయంత్రం ఏడు గంటల నుంచి పది గంటల లోపు లక్ష్మీదేవికి సాధారణ పూజ లేదా కుంకుమార్చన చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెండి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకుని అందులో శ్రీ మహాలక్ష్మి చిత్రపటం, చిన్న విగ్రహం తీసుకోవాలి. ఆ నెక్స్ట్ ఒక ప్లేట్లో లేదా తమలపాకులో అయినా దాన్ని ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని మనసులో నూట ఎనిమిది సార్లు జపిస్తూ చెరుకు రసంతో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉండాలి. ఇలా అమావాస్య రోజు కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చేశారంటే కనుక మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. చెరకు అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన పదార్థం. చెరకు రసాన్ని మీరు గనక అమ్మవారికి సమర్పిస్తే మీకు అప్పుల బాధలు తొలగిపోతాయి. మీకున్న అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. ఏదో ఒక రూపంలో మీకు ఆదాయం పెరిగి కష్టాల నుంచి బయటపడతారు. అయితే గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, ఈ పరిహారాన్ని ఎంతో మనస్ఫూర్తిగా చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ మేము అమావాస్య రోజు చేయలేకపోయామండి, మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు ఎలా చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఆదివారం రోజున, అంటే ఒక మూడు ఆదివారాలు అనుకోండి. అలా ఆ మూడు ఆదివారాలు కూడా అమ్మవారికి మనం సమయం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏడు గంటల నుంచి పది గంటల లోపు చక్కగా లక్ష్మీదేవికి చెరుకు రసంతో పూజ చేయండి. అలా మూడు ఆదివారాలన్నా లేదా అమావాస్య రోజన్నా చేయటం ద్వారా మీకు ఈ పరిహారం బాగా సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ పరిహారం వల్ల మా వల్ల కాదు, మేము చేయలేము, కాస్త ఈజీగా ఉండే పవర్ఫుల్ పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగే వారి కోసం మరిన్ని పవర్ఫుల్ అండ్ ఈజీగా ఉండే పరిహారాలను ఇప్పుడు చూసేద్దాం. మనలో చాలా మంది పీకల్లో తప్పుల్లో మునిగిపోయామని తెగ బాధపడిపోతూ ఉంటారు. అయితే అలాంటి వారు గంగాజలంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే అద్భుతమైన నివారణలు ట్రై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య వాస్తు శాస్త్ర నిపుణులు. ప్రతి పూజలను చాలా మంది గంగాజలాన్ని ఉపయోగిస్తారు. గంగాజలం పవిత్రమైంది మాత్రమే కాకుండా అనేక అద్భుతమైన గుణాలతో కూడి ఉంటుంది. అందుకే గంగాజలంతో జీవితంలో ఉన్నటువంటి అనేక సమస్యలు తొలగిపోతాయని చెప్పబడుతోంది. అప్పుల బాధల నుంచి బయటపడటం కోసం, దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడటం కోసం, సమస్యలను పరిష్కరించుకోవడం కోసం గంగాజలం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. ఒక ఇత్తడి పాత్రలో గంగాజలాన్ని నింపి గదిలో ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల అప్పుల భారం క్రమంగా తగ్గుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు లేదా వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నవారు గంగాజలంతో ఆ సమస్యల నుంచి బయటపడతారు. ప్రతి ఆదివారం సూర్యుడికి గంగాజలాన్ని నివేదించటం, సోమవారాలలో గంగాజలంతో పరమశివునికి అభిషేకం చేస్తూ ఉండాలి. ఇకపోతే శివుడికి అభిషేకం చేసేవారు ఇత్తడి పాత్రలో గంగాజలాన్ని నింపి అందులో ఐదు బిల్వపత్రాలను ఉంచి శివలింగానికి సమర్పించాలి. ఈ పరిహారాన్ని నలభై రోజుల పాటు పాటిస్తే సరైన ఫలితాలు లభించి మీ పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పులు తీరి ఎక్కువ మొత్తంలో డబ్బుని పొందుతారు.
అలాగే పిల్లలకు అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా గంగాజలాన్ని తీసుకుని వారిపై చల్లితే వారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గంగాజలం రోజు తాగే వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటారని, ఇది ఎంతో మంచి చేస్తుందని చెప్తున్నారు. ఇంట్లో వాస్తు దోషాలుంటే గంగాజలాన్ని చల్లితే దోషాలు తొలగిపోతాయి. గంగాజలాన్ని ఇంట్లో చల్లటం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూలతలు తొలగిపోతాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. కాకపోతే మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం, చిటికెడు పసుపు కలుపుకుని ఆ నీటిని ప్రతిరోజు స్నానం చేయాలి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు చేసిన తర్వాత ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, అప్పుల నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉండవు, జీవితం హ్యాపీగా ఉంటుంది. మరి చూశారు కదా, కుంభరాశి వారికి రాబోయేటటువంటి చావు దెబ్బ తిని రోడ్డున పడబోతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే అందరికీ వర్తిస్తుందని కాదండి, కొన్ని కొన్ని నక్షత్ర జాతకులకి మాత్రమే ఇది వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళు మాత్రం ఈ చిన్న పరిహారం చేసి తప్పించుకోవటం ద్వారా వారికి వచ్చేటటువంటి ఆపత్త ఆపత్తు నుండి, విపత్తు నుంచి వాళ్ళు బయటపడగలుగుతారు. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే కనుక వారికి ఈ విషయాన్ని తెలియచేయండి. శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.